హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు RUGVEDA KANCHI MANDIRలో ఉన్నాను. స్టోర్ వచ్చేసి వనస్థలిపురంలో ఉంటుందండి, డిమార్ట్ కి ఆపోజిట్ లోనే ఉంటుంది. ఇక్కడ నుంచి కూడా చాలా వీడియోస్ ఇంతకుముందు షేర్ చేశాను. ఇప్పుడు ఏంటంటే Sravanamasam సందర్భంగా మనకి చాలా స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అంటే షాప్ లో మీరు పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు ఏ చీర తీసుకున్నా కూడా ఆఫర్లోనే ఉంటుంది. సో ప్యూర్ పట్టు చీరలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. పెళ్ళిళ్ళ కోసం అయితే అస్సలు మీరు మిస్ చేసుకోవద్దు. అలాగే ఫ్యాన్సీ తీసుకున్న బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి పట్టు చీరలు తీసుకున్న అప్ టు సెవెంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్లో ఉన్నాయన్నమాట. సో సింగిల్ కూడా తీసుకోవచ్చు. కొన్ని ఆన్లైన్ ఫెసిలిటీస్లో తీసుకోవడానికి ఉంటుంది, కొన్ని స్టోర్కి మాత్రమే విజిట్ చేయాలి. అవన్నీ కూడా క్లియర్గా చెప్పేస్తాను. ఈరోజు ఫస్ట్ అయితే ప్యూర్ పట్టు చీరల నుంచి అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా స్టోర్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ క్లియర్గా కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసేస్తాను, ఒకసారి చూసేయండి. అండ్ ఈ ఆఫర్ అనేది వన్ వీక్ వరకు అవైలబుల్లో ఉంటుందండి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా మంచి కలెక్షన్. అండ్ నేను ఇప్పుడు వేర్ చేసినటువంటి ఈ చీర కూడా ప్యూర్ పట్టు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీర with silk mark certified sari. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్టీన్ థౌసండ్ ఉంది, ఎంఆర్పి సిక్స్టీన్ థౌసండ్. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. సో మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఎయిట్ థౌసండ్ రేంజ్లో వచ్చేస్తుంది. సో అట్లా అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి చూస్తూ మాట్లాడుకుందాం. సో ఇలా ఇప్పుడు చూపించేవన్నీ కూడా మనకి ప్యూర్ పట్టు శారీస్. సో వెడ్డింగ్ కలెక్షన్ అంతా కూడా ఏది తీసుకున్నా కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో వస్తుంది. అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇప్పుడు మీకు ట్వంటీ థౌజండ్ రేంజ్లో ఉన్నాయనుకోండి, టెన్ థౌజండ్కే వచ్చేస్తుంది. థర్టీ థౌజండ్ ఉంటే కనుక ఫిఫ్టీన్ థౌజండ్లో వస్తుంది. అట్లా కలర్స్ కానీ అంత లేటెస్ట్ కలెక్షన్ అండి. అసలు మీరు నిజంగా చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్ అయితే రాదు. జస్ట్ వన్ వీక్ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. పేస్టల్ షేడ్లో చూసారా, ఈక్వల్ బార్డర్తో ఉంది. ఒకసారి ప్రైస్ రేంజ్ చూద్దామండి. దీన్ని
ఇది ట్వంటీ థౌసండ్ ఉంది.
ట్వంటీ ఉంది అంటే ఇప్పుడు మనకి టెన్ థౌసండ్లో వచ్చేస్తుంది అట్లా. సో అండ్ ఇది చూడండి, rare colour combination, silk mark certified saris అండి. మీరు ఇందులో ఎట్లాంటి డౌట్ కూడా పెట్టుకోక్కర్లేదు. అండ్ స్టోర్కి వస్తే చాలా మంచిది, ఎందుకంటే ప్యూర్ పట్టు కాబట్టి మనం కలర్స్ డిజైన్స్ అన్ని సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అట్లాగే ఇప్పుడు సెల్ఫ్లో ఇప్పుడు బాగా ట్రెండ్ కదా, ఇవి కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. ఎంత రేంజ్లో వచ్చేసింది అనేది ఇప్పుడు
ఇది ఫిఫ్టీన్ థౌసండ్ మేడం.
ఫిఫ్టీన్ అంటే మనకి seven five seven thousand five హండ్రెడ్లో వస్తుంది.
Seven five వస్తుంది.
సో షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గానే ఉంటాయి. అండ్ ఇది చూడండి, వెడ్డింగ్ పట్టు శారీ, మంచి పేస్టల్ కలర్, అలాగే traditional green and pink meenakari weaving లో వచ్చేసింది. అండ్ బ్రైడల్ తలంబ్రాల చీర అండి.
గోల్డ్
ఒక్కసారి ఈ చీర చూడండి ఎంత బాగుందో, గోల్డెన్ కలర్ లో ఉంది. ఎంత ఉందండి ఇది కాస్ట్ ఎంత ఉంది?
Twenty five thousand
Twenty five అంటే ట్వెల్వ్ ఫైవ్లో వచ్చేస్తుంది.
twelve ఫైవ్లో వస్తుంది.
సో చెప్తున్నాను కదా, ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ రాదనమాట. అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీ అంట. ఇంకా కావాల్సింది ఏముంది, ఇంత మంచి ఆఫర్స్ ఇస్తూ ఈక్వల్ బార్డర్తో dark royal blue colour combination super ఉన్నాయండి చీరలు అయితే. అంటే మనకి ఇప్పుడు ఈ ప్యూర్ పట్టులో స్టార్టింగ్ రేంజ్ ఎక్కడి నుంచి ఉంటుందండి?
ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ఉంటుంది.
ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి up to fifty thousand వరకు ఉంటుంది.
Fifty thousand fifty thousand
ఇప్పుడు ఇన్ కేస్ ఫిఫ్టీ థౌసండ్ చీర ఉందంటే మనకి ట్వంటీ ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తుంది.
twenty five థౌసండ్కి వస్తుంది.
సో స్టోర్కి రండి, వనస్థలిపురంలో ఉంటుందండి, డిమార్ట్కి ఆపోజిట్లోనే.
కాపర్ జరీలో.
యా, కాపర్ జరీలో అండ్ బార్డర్ వచ్చేసి గోల్డెన్ జరీలో వచ్చింది. డిఫరెంట్ కాంబినేషన్స్ అండి, కొత్త కొత్త కాంబినేషన్స్, లేటెస్ట్ కలెక్షన్స్. ప్యూర్ పట్టులోనే ఇప్పుడు స్టార్టింగ్ లో చూపిస్తున్నాను, మిగతావి కూడా వన్ బై వన్ అన్ని చూపించేస్తాను. కొన్ని సెల్ఫ్ లో కావాలని ఉన్నాయి, ఇప్పుడు ఏవైతే ట్రెండింగ్ లో ఉన్నాయో అట్లా. ఇప్పుడు సెల్ఫ్ లో డార్క్ కలర్ లో మెరూన్ కలర్ లో వచ్చింది చూడండి. అలా స్టోర్కి వస్తే ఇవన్నీ మీరు చక్కగా చూసుకొని ఎన్ని కావాలన్నా తీసుకోవడానికి అయితే ఉంటుంది. మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి, ఇవి కూడా మీరు ఆన్లైన్ లో తీసుకోవచ్చు with free shipping. Fifty percent discount ఇవ్వడంతో పాటు ఫ్రీ షిప్పింగ్. ఇంకా అన్నిటివి ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు, ర్యాండమ్ గా కొన్ని కొన్ని ఏవైతే అంటే బాగా డిజైన్స్ నచ్చుతున్నాయో అవి అడుగుతున్నాను నేనైతే. ఇది చూడండి, బ్రైడల్ పట్టు full meenakari weaving golden yellow colour లో వచ్చింది. అటువైపు మనకి మొత్తం సెల్ఫ్ లో అనమాట సిల్వర్. అది ఎంత ఉందండి కాస్ట్? ఫిఫ్టీన్ థౌసండ్ అంటే సెవెన్ ఫైవ్. ఈ ప్రైస్ అయితే అసలు ఎక్కడా ఉండదండి. ఎంత తక్కువలో తీసుకున్నా మనకి ట్వెల్వ్ ఫైవ్కి ఇస్తారు, కానీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లోనే వచ్చేస్తుంది అది. ఇది కూడా చూడండి, మనకి one gram one gram two gram లో తీసుకుంటాం కదా, అలా కలెక్షన్ చాలా ఉంది. సో వన్ బై వన్ అన్ని చూద్దాం. అండ్ పీచ్ కలర్ లో చూసేయండి ఒకసారి, కుట్టు బార్డర్ తో పీచ్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. ఎంత ఉందండి అది కాస్ట్? సిక్స్టీన్ ఫైవ్ ఉంది, అంటే ఎయిట్ థౌసండ్ చేంజ్ లో వచ్చేస్తుంది. సో ఇది కూడా ఫుల్ మీనాకారి వీవింగ్ లో వచ్చినటువంటి, ఇది చూసారా ఎంత బాగుందో అసలు కలర్ కాంబినేషన్ కానీ. సో మనకి ఎంతెంతో కాస్ట్ పెట్టి కొంటూ ఉంటామండి. అండ్ ఈ శ్రావణ మాసంలో ఇది చాలా చాలా బెస్ట్ ఆఫర్ అని చెప్పాలి. ఇలాంటివి చాలా ఉంటాయి స్టోర్కి వస్తే కనుక. ఇది కాస్ట్ ఎంతండి?
ఇది ట్వంటీ థౌసండ్ మేడం.
ట్వంటీ అంటే జస్ట్ టెన్ టెన్ థౌజండ్కే వస్తుంది.
టెన్ థౌసండ్కి వచ్చేస్తుంది.
సో ట్వంటీ థౌజండ్ అన్నా మనం కళ్ళు మూసుకొని తీసుకుంటాము, ఆఫర్ ఏమీ లేకున్నా. అండ్ ఇదండి, ఇదెంత? క్రీమ్ కలర్ ట్వంటీ టూ అంటే లెవెన్ థౌజండ్కి వచ్చేస్తుంది. ఇలా తలంబ్రాల చీర దగ్గర నుంచి మనకి రిసెప్షన్స్కి కావాల్సిన చీరలు, ఎల్లో, మంచి ఎల్లో విత్ పింక్. అదెంతండి కాస్ట్? ట్వంటీయా? టెన్కి వచ్చేస్తే చూడండి. ఇట్లా చాలా ఉన్నాయి. అండ్ ఇది కూడా మంచి ప్యారెట్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది చీర మాత్రం. ఎంత ఉందండి కాస్ట్ ఇది?
ఇది ట్వంటీ నైన్, టెన్ థౌసండ్కి వస్తుంది.
టెన్ థౌజండ్ కి చీర అంటే ఎవరు నమ్ముతారు చెప్పండి, ఎంత బాగుందో అసలు. ఒకసారి చూద్దామండి, చాలా బాగుంది. టెన్ థౌజండ్కి వచ్చేస్తుందండి ఇప్పుడు. ఇది కావాలంటే మీరు ఆన్లైన్ లో కూడా బుక్ చేసేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అంటే ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్. ఇలా చాలా ఉన్నాయి. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే స్టోర్కి రండి, వస్తే ఇంకా బాగా చూసుకోవడానికి ఉంటుంది. ఇవైతే సింగిల్ సింగిల్ ఉంటాయి, మీకు కూడా తెలుసు. ప్యూర్ పట్టులో ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క చీర మాత్రమే ఉంటుంది. ఇది ఎంతండి కాస్ట్?
నైన్టీన్ ఇంకా తక్కువకి వచ్చేస్తుంది. అలా లెక్కలేనన్ని డిజైన్స్ ఉన్నాయి
కాపర్లో వస్తుంది.
మొత్తం కాపర్ జరీతో సెల్ఫ్లో అన్నమాట.
కాపర్ జరీలో డార్క్ కలర్.
మనకి ఎలా కావాలంటే అలా అండి, ఇంకా వేరే చెప్పాల్సిన పని లేదు. అండ్ ఇది కూడా చూడండి, మొత్తం టిష్యూ పట్టులో మంచి కలర్ కాంబినేషన్, ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ అనమాట. సో వన్ వీక్ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. చాలా ఫాస్ట్గా మీరు షాప్కి అయితే వచ్చేసేయాలి, ఎందుకంటే ఇట్లాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. మంచి ట్రెడిషనల్ ఈక్వల్ బార్డర్తో ఒక చీర చూపిస్తున్నారు చూసారా, చాలా గ్రాండ్గా ఉంది ఇదైతే. ఇది కాస్ట్ ఎంత ఉంటుంది? Twenty three thousand flat fifty percent డిస్కౌంట్తో తీసేసుకోవచ్చు ఇలా. సో మరో కలర్ చూద్దాం, లైట్ బేబీ పింక్ కలర్లో మంచి గ్రీన్ కలర్ బార్డర్తో ఇచ్చేసారు. ఎంత ఉంటుంది ఇది cost?
ఇది twenty five thousand madam.
Twenty five, twelve ఫైవ్కి వచ్చేస్తుందండి అట్లా.
Twelve five వచ్చేస్తుంది.
సో ఇట్లా ఒక్కసారి విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వేరే బడ్జెట్ రేంజ్లోకి వెళ్ళిపోదాం. ప్యూర్లో చూస్తున్నాం కదా, ఇంకా కొంచెం బడ్జెట్ రేంజ్లో మనకి పెట్టుబడులకి చిన్న ఫంక్షన్స్కి కావాల్సి ఉంటుంది కదా, అవి చూద్దాం ఒకసారి. ఇప్పుడు బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు చూపిస్తా అన్నాను కదండి, ఒకసారి చూసేసండి. ఏ రేంజ్ నుంచి అండి? త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి.
అవును,
ఇవి కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంటా?
Fifty percent.
ఇందులో కూడా కుట్టు బార్డర్తో ఉన్నాయి, మనకి సెల్ఫ్లో కావాలన్నా కూడా ఉన్నాయండి. అంటే మనకి ఇప్పుడు ప్యూర్లో ఆల్రెడీ చూసాం కదా, ఇవి తక్కువ బడ్జెట్లో త్రీ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇన్ కేస్ ఇది ఫైవ్ థౌజండ్ ఉంటే టూ ఫైవ్కి వస్తుంది, త్రీ థౌజండ్ ఉంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కే వస్తుంది అలా అనమాట. లైక్ ఇది ఎంత ఉందండి కాస్ట్ ఒకసారి ఏవైనా ఒక రెండు మూడు చెప్పండి మీరు చూపించినప్పుడు.
ఇది four thousand madam.
Four thousand అంటే టూ థౌజండ్కి వచ్చేస్తుందండి అట్లా. ఇందులో కూడా మనకి స్పెషల్ సెక్షన్స్ ఉన్నాయి, అదే డిఫరెంట్ రేట్స్.
Four thousand అనే కాదు, అన్ని అన్ని రేట్లు ఉన్నాయి దీంట్లోనే.
సో అట్లా అనమాట. త్రీ థౌజండ్ ఉంటే ఫిఫ్టీన్కి, ఫోర్ థౌజండ్ ఉంటే టూ థౌజండ్కి వస్తుంది అట్లా. ఇందులో కూడా చాలా ఉంది కలెక్షన్ మాత్రం. మీరు స్టోర్కి వచ్చిన తర్వాత సెక్షన్ వైజ్గా మీరు చూసుకోవడానికి ఉంటుంది ఇట్లా. ఆ తర్వాత మనకి కంచి లైట్ వెయిట్లో, ప్యూర్లోనే కంచి లైట్ వెయిట్లో కలెక్షన్ ఉంది. సో అన్ని ఇచ్చి మరి వీటిపైన కూడా డిస్కౌంట్ ఇవ్వాలి కదా, చూసారా.
ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ థౌసండ్ మేడం.
ట్వెల్వ్ అంటే సిక్స్ థౌజండ్కి వస్తుంది. ఓకే, సిక్స్ థౌజండ్ రేంజ్లో వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులో కూడా డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. గ్యాప్ బోర్డర్ సూపర్ ఉందండి. ఎంత అది కాస్ట్? సిక్స్టీన్ అంటే ఎయిట్ థౌజండ్కి వస్తుంది. అంటే డబుల్ వార్పులు అట్లా ఉంటాయి కదా.
ఇది five thousand madam, soft silk
ఇది ఫైవా? ఫైవ్ అంటే టూ ఫైవ్కి వచ్చేస్తుందా?
two five వచ్చేస్తుంది.
ఓకే,
సేమ్ ఇప్పుడు మన సాఫ్ట్ సిల్క్లోనే మనకి కంచి బార్డర్
ఎంత బాగుంది ఇది, చాలా బాగుంది. ఎంత?
సిక్స్టీన్ థౌసండ్లో
ఎయిట్ థౌజండ్కి వస్తుంది అట్లా. సో ఇందులో కూడా మనకి ఫోర్ థౌజండ్ నుంచే స్టార్ట్ అయిపోతుంది కదా.
Different of colours.
Onion pink shade with green and self లో తను చూపించే చీర
ఇది చూడండి మేడం, సెల్ఫ్లో బుట్ట వస్తుంది.
చిన్న బార్డర్ బాగుంది. అండ్ ఇది పెద్ద బార్డర్ లో అట్లా. లైట్ వెయిట్ లో మనకి ఇక్కడ కూడా త్రీ టు ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది, అప్ టు సిక్స్టీన్ థౌజండ్ వరకు అంటే ఎయిట్ థౌజండ్కి వచ్చేస్తుంది. ఇది చూడండి చాలా బాగుంది ఇది, అంటే బార్డర్ లెస్ కాన్సెప్ట్ లాగా ఉంది. ఎంతండి అది?
Eighteen thousand.
Eighteen అంటే నైన్కి వస్తుంది. ప్యూర్ అండి అది.
నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ Six thousand
Five to six thousand range మళ్ళీ.
ఫోర్ నుంచి ఉంటుంది దీంట్లో.
సో కూడా చిన్న చిన్న ఫంక్షన్స్కి గ్రాండ్గా, అంటే కొంచెం ఈ బడ్జెట్లో తీసుకునే వాళ్ళకు కూడా మనం ఆఫర్లోనే తీసుకోవచ్చు. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంటే ఇస్తారు. స్టోర్కి వచ్చి ఏ చీర మీరు ముట్టుకున్నా కూడా డిస్కౌంటే ఉంటుందండి. నేను ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇప్పుడు చూపిస్తున్నా, కొన్ని అయితే సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా ఉన్నాయి. ఇది ఎంతండి? ఈ బ్లూది బాగుంది, అది చూద్దాం.
ఇది సెవెన్ థౌసండ్ మేడం. ఇది త్రీ ఫైవ్
ఆహా, ఈ బ్లూ కలర్ చీర సెవెన్ అంటే త్రీ ఫైవ్కి వస్తుంది. అండ్ ఇది కూడా చూడండి ఎట్లా మంచి, అంటే కలర్ కాంబినేషన్ రేర్గా.
ఇది four five madam, two thousand two fifty వస్తుంది.
ఓకే, టూ థౌజండ్ టూ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. RUGVEDA KANCHI MANDIR డిజైన్స్ చూసారా? అండ్ వీళ్ళు కూడా వీవర్స్ అండి. ఈ రోజు నేను మీకు మెన్షన్ చేయలేదు, వీవర్స్ అన్నమాట. సో అన్ని రకాల చీరలు ఉంటాయి, బడ్జెట్ రేంజా, ప్యూర్ పట్టువా, అన్ని అన్ని ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి
బ్రొకేట్లో. ఓకే,
సేమ్ ఇది కూడా ఫోర్ టు సెవెన్లోనే ఉంటాయి.
సెల్ఫ్ కలర్ సిల్వర్లో వస్తుంది. అయిపోయింది.
సెల్ఫ్లో ఇది చూడండి ఇట్లా బాగుంది డిజైన్, కలర్, క్వాలిటీ బాగుందండి. అండ్ కనకాంబరం షేడ్లో చూసారు, ఎంతండి ఇది?
Six thousand
six thousand అంటే మనకి త్రీ థౌజండ్కే వచ్చేస్తుంది. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్. సో ఒక్కసారి మీరు స్టోర్కి రావాలి అంతే. ఇవి కూడా ఆన్లైన్లో తీసుకోవచ్చు. ఎంత బాగుందో ఈ చీర, మంచి గ్రీన్, గ్రీన్కి రామా గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. అలాగే తను ఇప్పుడు చూపిస్తున్నా చూడండి రాయల్ బ్లూ, ఎంత అండి అది?
six two
six thousand two hundred అంటే త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అంట. నేను షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అనుకున్నా, కాకపోతే ఫ్రీ షిప్పింగ్తోనే ఇస్తున్నారు.
నెక్స్ట్ ఫైవ్
సెల్ఫ్లో సెల్ఫ్లో కూడా ఉన్నాయి, కాంట్రాస్ట్ కుట్టు బార్డర్స్తో కూడా ఉన్నాయి. మీకు ఎలా అంటే అలా. సో ఇంకా నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
కుప్పరం బట్టి ఎయిట్ థౌసండ్లో వస్తుంది.
ప్యూర్ కుప్పడం పట్టు ఎయిట్ థౌజండ్ అంటే మీరు చెప్పే ప్రైజా డిస్కౌంటా?
దీని మీద ఉన్న ప్రైస్ ఎయిట్ టు ఫిఫ్టీన్ థౌసండ్లో ఉంటాయి.
ఓకే, అంటే ఆహాహా, ఇది ఎయిటా అంటే ఫోర్కి వచ్చేస్తుంది.
ఎయిట్.
సో అట్లా అనమాట ప్యూర్లో అండి. ఇంకా అంటే ఇందులో కూడా ఎయిట్ థౌజండ్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు కలెక్షన్ ఉంది. ఇప్పుడు సిక్స్టీన్ ఉంటే మనకి ఎయిట్ థౌజండ్కి వస్తుంది అలా అనమాట. రెడ్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఎంత ప్రైస్ రేంజ్ ఉందో ఇది?
fifteen thousand ఉంది, seven thousand five hundred.
fifteen ఉంది, సెవెన్ ఫైవ్కి వస్తుంది. ఇది అది అని కాదండి, కంచి పట్ట ఏ పట్టు అయినా కూడా డిస్కౌంటే. ఎల్లో కంచి బార్డర్, చినియా పట్టు.
ఇది చినియా పట్టు మేడం,
ఓకే, చినియా పట్టులో ప్యూరా ఇది?
ప్యూర్ మేడం, ఇది హ్యాండ్లూమ్
ఓకే, ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంటేనా?
ఫిఫ్టీ పర్సెంట్.
ఇప్పుడు మనకి ఫ్యాన్సీ చీరల్లో కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి.
అవును మేడం.
కలర్ బాగుంది, ఒకసారి చూద్దాం. లైట్ వెయిట్ అండి, సూపర్ ఉంది. ఎంత ఇది కాస్ట్ ఎంత?
Thirteen thousand five hundred madam ఇది మనకి fifty percent discount.
Fifty percent discount ప్యూర్లో అండి, ప్యూర్ కాన్సెప్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది Banaras Paithani అంట, Muniya weaving, excellent piece, cream colour.
Banaras Paithani
ఎంత అండి అది కాస్ట్ ఎంత ఉంది?
seven thousand.
Seven అంటే త్రీ ఫైవ్.
High fancy madam,
ఆహా, బాగుంది చీర.
మొత్తం సెల్ఫ్ ఉంటుంది, డిజైనర్
ఓకే, డిజైనర్ పీస్. అంటే అటు మొత్తం పట్టులా కాకుండా కొంచెం ఆ స్టైల్ ఉండి మెత్తగా క్లాత్ ఉండాలి అనుకుంటే డెఫినెట్గా వెళ్ళిపోవచ్చు. పైతానీ స్టైల్లోనే ఇంకొక పీస్ అండి, కలర్ కానీ అసలు యూనిక్ అన్నమాట మొత్తం కూడా. సో నిన్న pure georgette,
ప్యూర్ జార్జెట్ ఇది, handloom ఉంది.
pure georgette హ్యాండ్లూమ్లో. ఓకే, ఇందాక ఫిఫ్టీ పర్సెంట్లో చూసాం కదండి, ఇప్పుడు ఇంకా కాంబో ఆఫర్ అనమాట. లైట్ వెయిట్లో బడ్జెట్ రేంజ్ పట్టు చీరలు, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఎంతండి ఇప్పుడు కాస్ట్ ఎంత అన్నారు ఇవి?
Six thousand three pieces madam.
Six thousand రూపీస్కి ఏవైనా త్రీ పీసెస్ తీసేసుకోవచ్చు. ఇప్పుడు త్రీ డిజైన్స్ శాంపుల్ కోసం చూపిస్తున్నాను. ఈ ర్యాక్ లో అయితే బోలెడంత ఉంది కలెక్షన్, అవి కూడా చూద్దాం ఒకసారి. సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, లెక్కలేనంత ఉందండి కలెక్షన్. అసలు అంటే వీడియో చేస్తుంటేనే అసలు ఇదేంటి ఈ ఆఫర్స్ ఏంటి అనిపిస్తుంది. కాకపోతే శ్రావణ మాసం ఎండింగ్ కోసం, శ్రావణ మాసం కోసం అండి, ఇంకా టూ వీక్స్ ఉంది మనకి ధమాకా సేల్. ఇంకా ఏమైనా వర్డ్స్ ఉన్నా కూడా మనం చెప్పేసుకోవచ్చు. సిక్స్ థౌజండ్ రూపీస్కి త్రీ పీసెస్ తీసుకోవచ్చు,
Three pieces తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది
ఫ్రీ షిప్పింగ్. మీరు త్రీ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
నెక్స్ట్ అందులోనే మనకి టిష్యూ మోడల్
టిష్యూలో వచ్చింది, ఇందాక కంచి మోడల్ చూసాము, ఇవి టిష్యూలో. ఇవి ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందా ఇప్పుడు?
same offer.
Same
same offer అంటే అందులో తీసుకోవచ్చు, ఇప్పుడు మనం ఇందులో తీసుకోవచ్చు. సిక్స్ థౌజండ్ రూపీస్కి త్రీ పీసెస్. మీరు త్రీ పీసెస్ ఆన్లైన్లో తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇన్ కేస్ ఇందులో ఒక్కటి కూడా ఇస్తారు, కాకపోతే అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మీరు పే చేయాలి. అది బోలెడంత ఉందండి కలెక్షన్. అసలు ఎవరైనా రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఇది చాలా చక్కని అవకాశం. స్టోర్కి వచ్చేసి ఏవైనా కూడా తీసేసుకోవచ్చు. ఈవెన్ మీరు ప్యూర్ పట్టు కూడా ఇంతకుముందు చూపించాను, అవి కూడా రీసేల్ చేసుకోవచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కాబట్టి. ఇలా చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది.
థౌసండ్కి ఫోర్
నెక్స్ట్ వచ్చి six thousand four pieces madam.
Six థౌజండ్కి ఫోర్ కూడా ఉన్నాయా? అయ్యో ఇదే అనుకుంటున్నా నేను హైలైట్. సిక్స్ థౌజండ్ రూపీస్కి ఇవా ఇప్పుడు ఫోర్ పీసెస్ అంటండి ఈ చీరలు.
ఇందులో టిష్యూ ఉంటుంది, బ్రోకెట్ రెండు ఉంటాయి.
టిష్యూ బ్రొకేట్ రెండు ఉన్నాయి. సో అందుకనే చెప్పాను ఏంటంటే మీ స్టోర్కి వస్తే ఏవి ఏంటి ఆఫర్ అని ఇంకా క్లియర్గా చూసుకోవడానికి ఉంటుందండి. సిక్స్ థౌజండ్కి ఫోర్ పీసెస్ ఇస్తారండి ఇవి. ఇందులో కూడా కలెక్షన్ ఉంది చూడండి. సో ఇట్లా ఫోర్ తీసుకుంటేనే మనకి ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఏముంటుందండి అసలు, ఇంట్లో కూర్చొని కూడా ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవచ్చు. సూపర్ ఉన్నాయి. సిక్స్ థౌసండ్ రూపీస్కి ఫోర్ పీసెస్ ఆల్రెడీ మనకి అక్కడ ట్యాగ్ కూడా ఉంది కాబట్టి మీకు ఈజీ. నెక్స్ట్ ఇక్కడ కొన్ని చీరలు అండి క్లియరెన్స్ సేల్లో పెట్టారనమాట. ఇందులో రకరకాల డిజైన్స్ ఉన్నాయి. లైట్ వెయిట్ లో ఉన్నాయి, బ్రొకేడ్ లో ఉన్నాయి, బిగ్ బార్డర్, స్మాల్ బార్డర్ అన్ని అన్నమాట. ఇవేంటంటే మనకి సింగిల్ సింగిలే ఉంటాయి. ఏవైనా స్మాల్ డిఫెక్ట్స్ ఉంటే ఉండొచ్చు, అంటే కొన్ని మంచి పీసెస్ కూడా ఉండొచ్చు. ఏదైనా చిన్న పోగు కానీ లేదంటే కొంచెం కలర్ ఫోల్డింగ్ లో అట్లా ఉంటది కదా, అలా ఏమైనా ఉండొచ్చండి. అవి క్లియరెన్స్ సేల్. ఇవి నాకు తెలిసి ఆన్లైన్ లేదనుకుంటా, స్టోర్కి వచ్చే తీసుకోవాలి. సో స్టోర్కి వచ్చి తీసుకోవాలి. ఏది తీసుకున్నా కూడా జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇందులో ఫైవ్ థౌజండ్ రూపీస్ చీరలు ఉన్నాయి, ఎయిట్ థౌజండ్ రూపీస్ చీరలు ఉన్నాయి, అట్లా అన్ని మిక్సింగ్లో ఉన్నాయి అన్నమాట. సో ఏదైనా ఇప్పుడు ఆఫర్లో క్లియరెన్స్ సేల్లో జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇవి మీరు షాప్కి వచ్చి పర్సనల్గా చూసి తీసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అయితే వీటికైతే ఉండదండి. కానీ మంచి చీరలు వచ్చి మనకి ఓపిక ఉండి మంచి సెలెక్ట్ చేసుకుంటే మాత్రం బెస్ట్. ఇంకొక సూపర్ బంపర్ సేల్ అని చెప్పాలి. ఇది చూడండి, ఈ చీర ఒక్కసారి యునిక్ అండి. మొత్తం బ్రైడల్ పట్టు చీర, ప్యూర్ హ్యాండ్లూమ్ చీర అన్నమాట. అయితే ఇలాంటి వాటిల్లో ఏంటంటే, అంటే ఇప్పుడు చూపించేవి మనకి up to fifty thousand range వరకు ఉన్నాయి. వీటిపైన స్పెషల్ పీసెస్ ఇవి సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఎందుకంటే ఇందులో కూడా స్మాల్ వీవింగ్ మిస్టేక్స్ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఈ సేల్ అన్నమాట. ఇవి కూడా మీరు వచ్చి చూసుకుని పర్సనల్ గా తీసుకోవాలి. అండ్ ఒక్కసారి ప్రైస్ కనుక్కుంటాను, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు మీరు ఈ చీర చూపించారు కదా, ఫిఫ్టీ థౌసండ్ అన్నారు.
Fifty thousand
Seventy thousand seventy percent discount అంటే ఎంతకు వస్తుంది ఇది?
fifteen thousand పడుతుంది.
జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్కి వస్తుంది. ఏదైనా స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉంటుందండి. మీరు పట్టుకున్న చీర
ఇది seventeen thousand madam, five thousand one హండ్రెడ్కి వస్తుంది.
ఎంత? ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్కి వస్తుంది. అలాగే ఇది Thirty four thousand.
ఇది thirty four thousand madam.
Excellent ఉందండి. అసలు ఏదైనా మనకు కనపడదేమో ఆ మిస్టేక్.
Ten థౌసండ్కి వస్తుంది.
టెన్ థౌజండ్కి వస్తుందా? అసలు అసలేం తెలియట్లే నాకైతే. ఏదైనా చిన్న పోగు జరి అటు ఇటు అవ్వచ్చు, అలాంటివి ఏమైనా ఉండి ఉంటాయి.
ఇది టెన్ థౌసండ్ ఉంది, త్రీ ఫైవ్కి వస్తుంది.
ఇదా యాక్చువల్గా ten ten thousand price three థౌజండ్కే వస్తుంది.
Three three thousand
ఎంత బాగుందో అసలు. ఎక్కడ తెలుస్తుంది మనకి? వెతకాలా ఏమన్నా ఉంది మిస్టేక్?
పర్టిక్యులర్గా చూస్తే కానీ తెలియదు మేడం, చిన్న చిన్న మిస్టేక్స్.
అవునా, చాలా బాగున్నాయి. సో ఇవి కూడా మీరు వచ్చి చూసుకోవాలండి. ఇది కూడా ఆన్లైన్ అయితే ఉండదు. సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ మీకు ఇక్కడికి వచ్చేస్తే సేల్లో అన్ని కనబడిపోతాయి. సూపర్ ఉంది చూడండి. ఏదైనా సింగిల్ సింగిలే ఉన్నాయి. అండ్ ఈ అంటే ఒక పీస్ సేల్ అయిపోతే మళ్ళీ మనకి ఉండదు అనమాట. అలా limited time offer, one week offer అని వీళ్ళు చెప్తున్నారు. బట్ మనకి వీడియో రిలీజ్ అవుతే ఆ రోజే ఇవన్నీ సేల్ అయిపోతాయి అనుకుంటా. సో మనం ఇప్పుడు ఫ్యాన్సీ సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ రెగ్యులర్ వేర్ నుంచి బనారసి పార్టీ వేర్ శారీస్ అట్లా అన్ని ఉంటాయన్నమాట. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే త్రిబుల్ నైన్ కి ఫోర్ పీసెస్ అని మెన్షన్ చేసి పెట్టారు చూడండి. మంచి జార్జెట్ షిఫాన్ శారీస్ అయితే ఉన్నాయి. రెగ్యులర్ వేర్ కి గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి బాగుంటాయి. అంటే త్రిబుల్ నైన్ అంటే ఒక థౌసండ్ అనుకోండి. థౌసండ్ రూపీస్ కి ఏవైనా ఫోర్ పీసెస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే వీటిలో ఆన్లైన్ ఫెసిలిటీ లేదు, షాప్కి వచ్చే తీసుకోవాలి ఈ కలెక్షన్.
లేదు లేదు ఒకవేళ ఆన్లైన్ ఫెసిలిటీ ఉన్నా కూడా కొరియర్ చార్జెస్ పడతాయి.
కొరియర్ ఛార్జెస్ అయితే ఉంటాయంట. అదనమాట. చాలా ఉన్నాయి ఇందులో, డిజైన్స్ ఉన్నాయి మనకి, అంటే ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి. రెగ్యులర్ వేకి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. జస్ట్ థౌజండ్ రూపీస్కి ఫోర్ శారీస్. అలాగే ఇటువైపు చూసుకుంటే థౌజండ్కి టూ శారీస్. ఇది ఏదో బాగుందండి, ఒకసారి చూపించరా. కాకపోతే ఇవి వన్ ఆర్ టూ అంటే సెట్ ఉందా? ఇది కావాలంటే సింగిల్ సింగిల్ ఉన్నాయి అందుకే.
సింగిల్ సింగిల్ ఉంటాయి
ఇప్పుడు వెయ్యి రూపాయలకి రెండు చీరలు అండి ఇవి. ఇట్లా కలంకారీలో ఉన్నాయి, బ్రాసోలో ఉన్నాయి, బ్రాసో బార్డర్లో ఉన్నాయి, లెహరియాలో. ఇది ఒకసారి లెహరియా, లెహరియాలో ఈ మోడల్ అనమాట. థౌజండ్ రూపీస్కి టూ శారీస్ ఇట్లా.
టూ సారీస్. ఇందులో మోడల్
ఓకే, బ్రాసో. అండ్ ఇక్కడ ఇంకా ఫ్యాన్సీ
ఫైవ్
ఎంతండి ఇవి? ఎం fifty percent discount అంటే అది ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది, సిక్స్ అదే కదా.
ఎంఆర్పి రేట్ మీద off rate madam, fifty percent. M R P M R P seventeen hundred ఉంది.
ఓకే, ఆల్రెడీ మెన్షన్ చేశారా? ఆహా, నేను ఈ ప్రైస్ అనుకున్నా.
దీని మీద off rate madam fifty percent.
ఆహాహా, ఓకే,
ఇది ఎయిటీన్ హండ్రెడ్ ఉంది మేడం, నైన్ హండ్రెడ్కి వస్తుంది మనకి. ఎంఆర్పి రేట్ మీద మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వీటిల్లో కూడా.
అవును
సో ఇవి సెలెక్టెడ్ అంటే సెక్షన్స్ సెపరేట్ చేసి పెట్టారు మనకి.
అవును మేడం.
మనం వచ్చినప్పుడు ఆ కౌంటర్లలో అక్కడ చూపించేస్తారు. చాలా ఉన్నాయి ఎంఆర్పి పైన. లైక్ టూ థౌజండ్ ఉంటే థౌజండ్కి వస్తుందండి అంతే. ఇంకా ఇందాక మనం పట్
ప్యూర్ దుపియానా పట్టు మేడం, ఇది దుపియానా ఫ్యాన్సీ
ఇందులో అయితే ఆన్లైన్ లేదనే చెప్తున్నారు. ఇన్ కేస్ కావాలంటే షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా పే చేయాలంట. ఇలా జార్జెట్, బనారస్ ఫ్యాన్సీ, కలంకారీ, దూపియానా అన్నీ వచ్చాయి మంచి జార్జెట్లో. ఇది చూడండి, ఇది బాగుంది కదా. చూడండి ఇట్లాగా, అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయి. ఇది చూడండి, జామ్దాని టైప్ శారీస్. ఎంత రేంజ్లో ఉండొచ్చండి ఇవి?
ఇది త్రీ సిక్స్ మేడం. ఇది
దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు, డిస్కౌంట్ ఇస్తారు ఇట్లా. ఓకే, నెక్స్ట్ ఇంకా ఉన్నాయా ఇట్లాగే ఆఫర్? ఇదేనా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్?
ఫిఫ్టీ పర్సెంట్ ఏదైనా
ఆహా, ఇంకా రేంజ్ పెరుగుతూ ఉంటుంది, దాంట్లో మనకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తూ ఉంటారు.
pure georgette
Pure georgette,
eight thousand ఉంది. And satin
satin crepe ప్యూర్లో.
floral kantha work type డిఫరెంట్గా ఉంటుంది.
ఆహా, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ఇవన్నీ.
సాఫ్ట్ బనారస్
ఎంఆర్పి ఎంత ఉంటుందో దానిపైన ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఇస్తారు. ఇక్కడ టూ పీసెస్ టూ థౌజండ్కి టూ పీసెసా?
టూ థౌసండ్
ఓకే, బాగున్నాయి ఇవి కూడా. ఒక్కసారి ఇలా వేస్తే ఫ్యాన్సీ పట్టు.
ఫ్యాన్సీ పట్టు
ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్, కలర్స్ కూడా బాగున్నాయి. టూ థౌజండ్ రూపీస్కి ఎనీ టూ శారీస్ తీసుకోవచ్చు.
బాగుందండి. ఇప్పుడు లేటెస్ట్గా మనం చూసే డిజైన్స్ ఇవన్నీ. గ్రీన్లో కూడా వచ్చింది చూడండి, గ్రీన్లో గ్యాప్ బార్డర్ డిజైన్స్ ఉన్నాయి. అంటే ఒకటే కలర్ ఎక్కువ పీసెస్ అలా కాకుండా డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఆఫర్లు పెట్టారు. ఇదంతా క్లియరెన్స్ సేల్, జస్ట్ మనకి వన్ వీక్ మాత్రమే ఉందండి.
Venkatagiri handloom madam ఇది.
Venkatagiri హ్యాండ్లూమ్.
ఇవి కూడా సేమ్ ఆఫర్ వస్తుంది మనకి. And different different of styles వస్తాయి ఇవి కూడా ఇలాగా.
ఓకే, పెద్దవాళ్ళకి ఎవరికైనా కావాలని.
అండ్ దీనిలో మనకి నైన్ యార్డ్ శారీస్ కూడా వస్తున్నాయి. ఇగో.
తొమ్మిది గజాల చీర, ఆరు గజాలు, తొమ్మిది గజాలు.
అవునండి, తొమ్మిది గజాలు. దీంట్లో ఏంటంటే ప్లెయిన్ వస్తుంది, బుటా వస్తాయి అన్నమాట.
ఓకే,
ఇట్లా ఉంటాయి. ఇవన్నీ కూడా వెంకటగిరి ప్యూర్ వస్తున్నాయి చూడండి.
హ్యాండ్లూమ్స్ అండి. ఇప్పుడు ఇవి కూడా ఎంఆర్పి పైన fifty percent discount. Okay okay,
Pure dupion పట్టు ఫ్యాన్సీ.
దుపియానా ఫ్యాన్సీలో
ఇవన్నీ కూడా ఆఫర్ ఉంటాయి మేడం మనకు.
చాలా ఉన్నాయి అట్లా ర్యాక్లు మనకి సెట్ చేసి పెట్టారు. ఇంకా మన చాయిస్, స్టోర్లో ఏది తీసుకున్నా ఆఫరే అండి, దానికి భయపడాల్సిన అవసరం లేదు.
కలంకారీ ప్రింట్స్ అన్నీ ఉంటాయి మేడం.
దీంట్లో ఇస్తున్నారు దీంట్లో ఇవ్వట్లేదు అని లేదు, అన్నీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఈ చీర పైన ఉన్న ఇప్పుడు వెయ్యి ఉంటే ఐదు వందలు వస్తుంది, రెండు వేలు ఉంటే వెయ్యి రూపాయలకి వస్తుంది. అట్లా ఇంకా ఉన్నాయి. ఇట్లా పెట్టుబడులకి బాగుంటాయి, మనకి పర్సనల్గా యూజ్ చేసుకోవాలన్నా బాగుంటాయి. నాకు తెలిసి ఎవరైనా రీసేల్ చేసుకునే పర్పస్ కూడా బల్క్లో కూడా తీసేసుకోవచ్చు. వన్ వీక్ వరకు మాత్రమే ఆఫర్ అనేది ఉంటుంది.
ఇవన్నీ కూడా ఆఫరే మేడం.
ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా థౌజండ్కి టూ పీసెస్ అని అట్లా.
థౌజండ్కి ఫోర్ థౌజండ్.
సో ఇంకా వస్తే మనకి ఇక్కడ ప్రైస్ ట్యాగ్స్లు అన్నీ కనబడతాయండి, ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం టైం తీసేసుకొని వచ్చేసేయండి. కొంచెం వీడియో రిలీజ్ అయిన రోజు మీరు రావడానికి ట్రై చేసేయండి, ఎందుకంటే సేల్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోవడానికి ఉంటుంది. మళ్ళీ మనము అయ్యో ఈ చీరలు మనకి దొరకలేదే ఎలా అని మనం ఫీల్ అవ్వాల్సిన పని లేదు. అందుకే మీరు కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చేసేయాలి. ఇలా పట్టు నుంచి ఫ్యాన్సీ వరకు, రెగ్యులర్ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఏదైనా కూడా ఆఫరే. కొన్నిట్లో చెప్పాను కదా సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. మంచి సేల్ మిస్ అవ్వద్దు. జస్ట్ వన్ వీక్ వరకు మాత్రమే. వీడియో రిలీజ్ అయిన డేట్ నుంచి మీకు వన్ వీక్ వరకు ఆఫర్ అనేది అవైలబుల్లో ఉంటుంది ఋగ్వేద కంచి మందిర్లో. మిస్ చేసుకోవద్దు. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.